Hello friends, welcome back to special Andhra Ruchulu. Video post చేయడం కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలోని కొంచెం బిజీ అయిపోయాను. సో ఏమాత్రం ఆలోచించకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ నా షార్ట్ వీడియోలోని ఉన్నదండి వీడియోస్ అనేది వినాయకుడు నిలబెట్టింది. ఎవరైనా చూడకపోతే షార్ట్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. సో ఐదో రోజునే మేము వినాయకుడిని అనిపేశామండి.
ఏ తెలుగు సార్ ఐదు వందలు, తెలుగు సార్ ఐదు వందలు. నాగలక్ష్మి మేడం ఐదు వందల పది రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు ఉమా సార్, ఐదు వందల యాభై ఉమా సార్ ఒకటోసారి, ఐదు వందల అరవై రూపాయలు నాగలక్ష్మి మేడం ఒకటోసారి, ఐదు డెబ్బై మధు సార్ ఒకటోసారి, రేష్మా ఐదు వందల ఎనభై ఒకటోసారి, ఐదు వందల ఎనభై, ఐదు వందల ఎనభై ఒకటోసారి, ఐదు తొంభై ఉమా మధు సార్, ఐదు తొంభై ఒకటోసారి. మేడం పాట ఆరు వందలు ఒకటోసారి, ఆరు ఇరవై, ఆరు ఇరవై యామిని మేడం ఒకటోసారి, సుబ్బలక్ష్మి మేడం ఆరు యాభై ఒకటోసారి, ఆరు డెబ్బై వెరీ గుడ్, ఆరు డెబ్బై ఒకటోసారి, ఆరు డెబ్బై మూడోసారి. Congratulation Subbalakshmi madam and Nalini madam. జై మోర్యా మోర్యా జై జై
చూసారు కదండి, వినాయకుడి నిమజ్జనం కోసం మా పిల్లలందరూ ఎంత ఎంజాయ్ చేశారో. మా గణేశుడు కూడా హ్యాపీగా నిమగ్నంకి స్టార్ట్ అయిపోయారు. సో ఇలాగా చాలా సాఫ్ట్గా స్మూత్గా మా వినాయకుడు అయితే నిమగ్నం చేసామండి. పెద్ద హడావడి ఏమీ లేకుండా చెరువులోని ఎత్తి పడేయకుండా నెమ్మదిగా నీటిలోకి తీసుకెళ్ళామండి. చాలామంది ఏం చేస్తారంటే వినాయకుడిని పైనుంచి ఎత్తుతారు కదా, సో నాకైతే అలా కొంచెం బాధ అనిపిస్తుంది. అలా కాకుండా నెమ్మదిగా తీసుకెళ్ళి దించుదామనేసి అంటే ఓకేనని అన్నారు.
గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా బోలో గణేష్ మహారాజ్ కి.